దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక, ఆమెన్. మేము మరి ఇలాగా జంగారెడ్డిగూడెం నుంచి చూసుకుంటూ ద్వారకా తిరుమల నుంచి భీమడోలు వచ్చాం. ఈ భీమడోలు వచ్చిన దగ్గర భీమడోలులో చక్కటి అద్భుతమైన మందిరం అన్నమాట అండి. దేవుని పరిశుద్ధ మందిరం, చాలా మంచి చక్కటి మందిరం మేము చూస్తున్నాం. చాలా సంతోషమైంది. ఇంక మరలా ఇక్కడ ఆగి కొంచెం ఈ ఫొటోస్ వీడియోస్ తీసుకుని చక్కగా మీ అందరికీ చూపించాలని ఆశపడ్డాం. అలాగే అదిగో ఇజ్రాయల్ పాస్టర్ గారు వారు ఫోటోలు తీసుకుంటున్నారు. మొత్తం ఎంత కూడా మంచి చక్కటి ప్రదేశం, చాలా బాగుంది. మరి నిజంగా మాకైతే సంతోషమైంది. మేము అన్నీ చూసుకుని ముగించుకుని ఇక్కడ భీమడోలు మరి మందిరం ఇది. నిజంగా కూడా చాలా సంతోషమైంది మాకు. అవన్నీ అట్లా మేము చూపించాలని ఆశపడ్డాం. అలాగే చక్కటి అద్భుతమైన మందిరం. మా ఇస్రాయల్ పాస్టర్ గారు కూడా బ్యాక్ సైడ్ ఉన్నారు. వారు కూడా చక్కగా మరి ఇద్దరం కలిసి వచ్చాం. తర్వాత ఇవన్నీ కూడా మరి చూస్తూ ఉంటే నిజంగా చాలా అద్భుతంగా ఉంది. మరి లొకేషన్ అంతా కూడా బాగుంది. మరి అయ్యగారి కళ కళ్ళజోడు పెట్టారు, బాగుంది. ఇలా చూస్తూ ఉంటే మంచి నిజంగా చాలా అద్భుతమైన విషయం అన్నమాట. చుట్టూ కూడా ఎంత కట్టడాలు అన్నీ కూడా బాగున్నాయి. సరే, okay, thank you, God bless you all, thank you.